గారితో మాట్లాడదాం. నరేష్ గారు, ఎలా చూస్తున్నారు బడ్జెట్ని? అంటే ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి కేటాయింపులు తెలంగాణకు వస్తాయనుకుంటున్నారు? వికసిత్ భారతే ప్రధానంగా తీసుకుంటారా, లేదంటే ఏ రకంగా ఉంటుంది? జీడిపి ద్రవ్యోల్బణం మధ్య ఎలా బ్యాలెన్స్ చేస్తారు అనని మీ అంచనాలు?
గుడ్ మార్నింగ్ అండి. అయితే ఇక్కడ పార్టీలకు అతీతంగా ఈరోజు మానవేంద్రరాయ్ గారు మాట్లాడినా, లేదంటే వెంకటరెడ్డి గారు మాట్లాడినా, నేను మాట్లాడినా, అందరం కూడా సమాజం, తెలంగాణ సమాజం బాగుపడ, తెలంగాణకు మంచి బడ్జెట్ రావాలని కోరుకునే వాళ్ళం. ఈ ఒక్క డిబేట్ మాత్రం, ఎందుకంటే తెలంగాణ దేశంలో కేంద్ర బడ్జెట్ వచ్చేది కాబట్టి ప్రతి ఒక్కరు అదే రకంగా కోరుకుంటారు, అదే రకంగా మాట్లాడుతున్నారు, సంతోషం. కానీ గత అనుభవం ఏంటంటే, గత బడ్జెట్లో ఇప్పుడు చెప్పారు వెంకటరెడ్డి, కొన్నిసార్లు వేరే రాష్ట్రాలు కూడా చేయాల్సిన పరిస్థితి వస్తుంది ఆ రకంగా అన్నారు. సరే, అది కావచ్చేమో, కానీ ఒక రకంగా అయితే బాధ ఉంటుంది కదా, తెలంగాణ పౌరులుగా, తెలంగాణ పార్టీ నాయకులుగా, తెలంగాణ అభివృద్ధి కాంక్షించే వారిగా ఒక రకంగా బాధ ఏంటంటే, మనకంటే తక్కువ ఇచ్చే ఇన్కమ్ ఇచ్చేటువంటి రాష్ట్రాలకేమో ఎక్కువ కేటాయింపులు చేస్తా ఉన్నారు, కానీ మనకేమో ఎందుకు చేయట్లేరు? వికసిత్ భారత్ అంటే ఆ భారత్ వికసించాలంటే తెలంగాణ కూడా భాగమై ఉండాలి కదా. తెలంగాణ లాంటి రాష్ట్రాలు అభివృద్ధి చెందుతానే కదా వికసిత్ భారత్ అయ్యేది. మరి ఎందుకు తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే ఎందుకు కొన్ని నిధులు కేటాయింపులో వివక్ష చూపిస్తా ఉన్నారు? ఎందుకు కొన్ని కావాలని ఎలక్షన్లప్పుడే కొన్ని ముందు తీసుకుపోతా ఉన్నారు, కొన్ని పేపర్లకే పరిమితం చేస్తా ఉన్నారు, కొన్ని సంవత్సరాల కొద్ది కాలయాపన చేస్తా ఉన్నారు? ఇట్లాంటి ఎందుకు జరుగుతా ఉన్నాయండి? సింపుల్ చెప్తా ఉన్నాయి. ఈరోజు మేడిపల్లి దగ్గర ఉన్నటువంటి ఫ్లైఓవర్ ఎందుకు జాప్యం జరుగుతా ఉంది? కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి చేస్తున్నటువంటి ప్రాజెక్టులు. ఈరోజు మెట్రో సెకండ్ ఫేజ్ ఎందుకు రావట్లేదు మన దగ్గరికి? ట్రిపుల్ ఆర్లో ఎందుకు కేటాయింపులు జరగట్లేవు? ఎందుకు నిధులు వేగవంతంగా జరగట్లేవు? ఇవన్నీ ఒక ప్రశ్న. తర్వాత రైల్వేలో మనకి ఎందుకు న్యాయం జరగట్లేదు? రైల్వే బడ్జెట్లో ఎప్పుడు కూడా నేను చెప్పేది వెంకటరెడ్డి గారితో విభజించి కాదు, పార్టీగా చెప్తున్నా. పార్టీగా ఏంటంటే మరి నార్త్కే ఎక్కువ ఎందుకు అవుతాయి, సౌత్ రాష్ట్రాలకు ఎందుకు పక్కన పెడతాయి, కేవలం ఎలక్షన్ అప్పుడే మాత్రం వాళ్ళకి నిధులు కేటాయింపులు ఎందుకు జరుగుతాయి అనేది నా ప్రశ్న, సూటిగా అడిగితే ప్రశ్న. అయితే రైల్వే కేటాయింపుల్లో కానివ్వండి, లేకపోతే రైల్వే కోచ్ ఫ్యాక్టరీలో కానివ్వండి, బయ్యారంకు కానివ్వండి, రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్నటువంటి వాటిని మీరు ఇంప్లిమెంట్ చేయకపోతే 10 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా మీరు ప్రజలు ఏ రకంగా మిమ్మల్ని నమ్ముతారు? తెలంగాణ ప్రజల్ని మీరు ఎలక్షన్ వచ్చిన నాటికి మేము అన్ని చేస్తామని చెప్పి మీరే మాట్లాడతారు, కానీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత బడ్జెట్ వచ్చేసరికి మాత్రం కొంత వివక్ష చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. 41% లేకపోతే లీగల్గా రావాల్సిన అంటే ప్రణాళిక సంఘం చెప్పాల్సిన, ఆర్థిక ప్రణాళిక సంఘం, ఇవి వచ్చేటి కామన్గా వస్తుంటాయి. కానీ మాకు నిధులు కేటాయింపులు ఏ రకంగా అంటా ఉన్నామంటే, మేము దేశ ఆర్థిక ప్రగతిలో భాగంగా ఉన్నాం. ఈరోజు దేశం ఎంత ముందుకు పోతా ఉంటో దాంట్లో ఒక భాగంగా తెలంగాణ రాష్ట్రం ఉంది. ఎక్కువ నిధులు ఇచ్చేటువంటి రాష్ట్రం కూడా తెలంగాణ టాప్లో ఉంది. దీనికి కొంత మీరు చేయూత ఇస్తే ఇంకా పెంచుకునే అవకాశం ఉంటుంది. ఈ రాష్ట్రం ఏదో మంచి జరుగుతుంది అనుకుంటే దేశంలో భాగమే కాబట్టి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందిన దేశం కూడా అభివృద్ధి చెందినటువంటి భావించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇంకా మీరు కొంత నిధులు కేటాయింపులు చేస్తే, ఈరోజు కొన్ని జిఎస్టీలో కూడా లోపాలు ఉన్నాయి, వాటిని కూడా సవరించాల్సిన అవసరం ఉంది. జిఎస్టీలో ప్యాక్ చేస్తే ఒకలాగా, ప్యాక్ చేయకుండా ఒకలాగా, బ్రెడ్ మీద ఒకలాగా, ఇట్లాంటి కొన్ని కొన్ని అంటే బిలో పావర్టీ వాళ్ళకి అందాల్సిన వాటి మీద కొన్ని రిలాక్సేషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. చపాతీల మీద, చపాతీలు ప్యాక్ చేస్తే జిఎస్టీల మీద, ఇవన్నిటి మీద కొంత చేయాల్సిన అవసరం ఉంది. సరే, ఏ రకంగా చేస్తారా ఏం చేస్తారా అనేది మేము చెప్పే విధానం ఏంటంటే గత అనుభవం ప్రకారం మేము చెప్పగలుగుతా ఉన్నాం. ఈ రోజు ఏం చేస్తారో ఆశాజనకంగా ఉంటే సంతోషం. తెలంగాణకు మంచి నిధులు కేటాయింపులు చేస్తే వెంకరెడ్డి గారు స్వాగతిస్తారు, మేము స్వాగతిస్తాం, మానవదాయి గారు స్వాగతిస్తారు. కాబట్టి ఆ రకంగా ఉండే అవకాశం ఉంటే బాగుంటుంది. ఇంత ముందు కంటే మనకు మెరుగైన అవకాశాలు ఎందుకున్నాయి అంటా ఉన్నానంటే ఈరోజు ఇద్దరు మన కేంద్ర మంత్రులుగా ఉన్నారు. మరి ఆ ఇద్దరు కేంద్ర మంత్రుల నుండి బడ్జెట్ తీసుకోవడంలో ఉపయోగపడతారా, కేవలం కాంట్రవర్సీ తెలంగాణ రాష్ట్రంలో కాంట్రవర్సీ చేయడానికి ఉపయోగపడతారా అని కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. బండి సంజయ్ గారు మొన్న ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఇందిరమ్మ ఇంట్లో పెడతా ఉన్నారు, లేకపోతే మేము ఇచ్చేది లేదు పోయేది లేదు అని మాట్లాడుతూ ఉన్నారు. సరే, అది కాంగ్రెస్ పార్టీ అయినప్పటికీ కూడా, అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయినప్పటికీ కూడా ఆ రకంగా కేంద్ర మంత్రి మాట్లాడడం తప్పని చెప్పి మేము కూడా భావిస్తా ఉన్నాం. మా నాయకులు చాలా మంది దాన్ని ఖండించి, అంటే రాష్ట్ర ప్రయోజనాలని, రాష్ట్ర హక్కులను కాలరాయడానికి కాలరాసే క్రమంలో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి మీరే ఆ రకంగా మాట్లాడితే ఇంకా మిగతా వాళ్ళు ఏ రకంగా చూస్తారు? దయచేసి ఆ రకంగా ఉండకుండా రాష్ట్రాల హక్కులను కాపాడడానికి కేంద్ర ప్రభుత్వము, కేంద్ర నిర్ణయాలు, కేంద్ర మంత్రివర్గం, కేంద్ర క్యాబినెట్ వాళ్ళని కాపాడుకునే విధంగా ఉండాలనేదే మా ప్రధాన ఉద్దేశం. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఈ రోజు రాష్ట్రంలో వ్యవసాయ రంగానికి ఏం ప్రియారిటీ ఇస్తా ఉన్నారు, ఇండస్ట్రియల్ పాలసీలకు ఏ ప్రియారిటీ ఇస్తా ఉన్నారు, దాని ద్వారా ఏ జీడిపి ఏ రకంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి, మరి గతంలో ఎందుకు మనం అనుకున్నటువంటి టార్గెట్ రీచ్ కాలేకపోయినాము, ఎందుకు మనము డాలర్తో పోటీ పడలేకపోతున్నాం, ఎందుకు మన రూపాయి పతనం అవుతా ఉంది, మరి ఇవి అన్ని మంచి జరుగుతూ ఉన్నాయి కానీ ఎక్కడ లోపం జరుగుతూ ఉంది, మరి అది ఎందుకు ప్రజలకు చూపించలేకపోతా ఉన్నారు, ఎందుకు ఆ రకంగా మనం ముందుకు తీసుకుపోలేకపోతున్నాం? ఈరోజు ప్రపంచ దేశాలతో పోటీ పడడానికి కేవలం మోడీ గారిని పిలిచో మోడీ గారి సభలో కాదు, ఈ రోజు ఆర్థిక వ్యవస్థ మనం వాళ్ళతో పోటీ పడాల్సిన అవసరం ఉంది. వాటితో పోటీ పడి చేసుకునే క్రమంలో ముందుకు వస్తా అంటే దేశ ప్రజలు అందరూ హర్షిస్తారు, మీకు అందరికీ స్వాగతం పలుకుతూ దాంట్లో అనుమానం ఏమి ఉండదు. కానీ దాన్ని రాజకీయంగా మీరు తిప్పుతా అంటేనే అక్కడ సమస్యలను అంటే ఎంతసేపటికి కూడా దాన్ని రాజకీయ మలుపుగా తిప్పుకుందాం, రాజకీయ ఎలక్షన్ కోసం వాడుకుందాం, కొన్ని కక్షపూరితంగా కొన్ని రాష్ట్రాలకు మాత్రం ఆపుదాం, నిధులు కేటాయించకుండా ఆపుదాం, తద్వారా రాష్ట్ర ప్రభుత్వాల పేరు కొంత మసకబడేటట్టు మనం ప్రయత్నం చేద్దామంటే అప్పుడే ఈ సమస్యలు ఉత్పన్నం అవుతాయి. ఆ రకంగా ఉండదని కూడా నేను ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాను.
అవును,
తెలంగాణకు మంచి కేటాయింపులు జరగాలని, అదేవిధంగా జాతీయ హోదా కూడా ఇవ్వాలని, ఆ జాతీయ ప్రాజెక్ట్ ఒక ప్రాజెక్టు కూడా జాతీయ హోదా ఇవ్వాలని, వాటికి కూడా నిధులు కేటాయించాలని నేను దానికి ఆ రకంగా ఆశాభావం వ్యక్తం చేస్తాను. ఆ రకంగా ఉంటుందని కూడా ఆశిస్తా ఉన్నాను.
ఎస్, అందరూ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా అదే ఆశిస్తూ.